Hi everyone, welcome to Masters Online. ఈ క్లాస్లో మనం జాగ్రఫీ రిలేటెడ్ కరెంట్ అంశాల గురించి డిస్కస్ చేద్దాము. సో టాపిక్లోకి వెళ్ళినట్టయితే మనకు సాధారణంగా ఇండియాలో మరొక రైల్వే జోన్ అనేది స్టార్ట్ అయింది కాబట్టి దానికి సంబంధించి ఇండియన్ జాగ్రఫీలో రవాణా వ్యవస్థ పరంగా మనకి ఇంపార్టెంట్. అదేవిధంగా డిజాస్టర్కి సంబంధించి టిబెట్లో ఎర్త్క్వేక్ సంభవించింది, కొంతమంది చనిపోవడం జరిగింది కాబట్టి అది విపత్తుల పరంగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. ఇంకా సైన్స్ అండ్ టెక్నాలజీ పరంగా ఒక చిన్న మనకంటే అంటే ఇస్రో కొత్త చైర్పర్సన్ రావడం జరిగింది. అదేవిధంగా స్పేస్లోకి మరొక ప్రైవేట్ శాటిలైట్ రాకెట్ వెళ్ళబోతుంది. ఇలా science and technology related, geography related అంశాల గురించి మనం డిస్కస్ చేద్దామండి. వెరీ ఇంపార్టెంట్. వచ్చే ఎగ్జామ్స్లో టీజీపీఎస్సీ కానీ ఏపీపీఎస్సీ కానీ ఈవెన్ దో మన యూపీఎస్సీ పరంగా తీసుకున్నట్టయితే సెంట్రల్ లెవెల్లో నిర్వహించే అన్ని పరీక్షల్లోనూ, స్టేట్ లెవెల్లో నిర్వహించే అన్ని పోటీ పరీక్షల్లో కూడా ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో జరిగే కరెంట్ అంశాల మీద బాగా ఫోకస్ చేయాల్సిన అవసరం ఎంతైనా మీకు ఉన్నది. ఎందుకంటే రెండు రాష్ట్రాల్లో కూడా నోటిఫికేషన్స్ ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వస్తున్నాయి కాబట్టి మనం అలర్ట్గా ఉండాలి. ఇప్పటి నుండి ప్రిపరేషన్ అనేది సీరియస్గా కొనసాగిస్తూ ఉండాలి. సో కాబట్టి అలా అయితేనే మనం ఎగ్జామ్లో మనం అనుకున్న జాబ్ రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు అడుగుతున్న విధానం చాలా డిఫికల్ట్గా ఉంది. Three months, four months, six months కూర్చొని చదివితే సబ్జెక్ట్ అనేది మనకు రావట్లేదు. సబ్జెక్టు ప్రాపర్గా అనాలిసిస్ చేస్తేనే ఎగ్జామ్లో ఆ క్వశ్చన్కి ఆన్సర్ చేయగలుగుతున్నాం. కాబట్టి ఇక్కడ రెడీమేడ్ ప్రిపరేషన్ కాకుండా అనాలిసిస్ ప్రిపరేషన్ అనేది మీకు అవసరం. కాబట్టి బుక్ ప్రిపరేషన్ కంపల్సరీ ఉండాలి. తర్వాత సో కోచింగ్ ఉంటే బెటర్గా ఉంటుంది, ఆన్లైన్ ఆర్ ఆఫ్లైన్. ఓకే, కానీ బుక్ ప్రిపరేషన్ మాత్రం ఇంపార్టెంట్. సరే, అవి కంప కంపల్సరీగా నేను ఆ గైడెన్స్ ఇస్తూ ఉంటాను మిగతా వీడియోస్లో. మనం ఇప్పుడు క్లాస్లోకి వెళ్ళినట్టయితే see here first South Coast railway zone. మనకి ఇక్కడ భారతదేశంలో సౌత్ కోస్ట్ లేదా మనం తెలుగులో తీసుకున్నట్టయితే దక్షిణ కోస్తా రైల్వే, దక్షిణ కోస్తా రైల్వే జోన్ అనేది ప్రధానమంత్రి గారిచే ఇవాళ ప్రారంభించబడుతుంది. అంటే సో జనవరి ఎయిత్ రోజున విశాఖపట్నం ప్రధాన కార్యాలయంగా, I mean head క్వార్టర్గా ప్రారంభించబడుతుంది. కాబట్టి సో మనకి ఆ రైల్వే జోన్ అనేది ఇంపార్టెంట్. రవాణా వ్యవస్థ రవాణా వ్యవస్థ ఎక్స్క్లూజివ్లీ కరెంట్ అఫైర్స్ బేస్ మీదనే ఉంటుంది. మనకు అక్కడ నేషనల్ హైవేస్ కానీ, రైల్వేస్ కానీ, ఈవెన్ సివిల్ ఏవియేషన్ కానీ అండ్ సీ ట్రాన్స్పోర్ట్ కానీ ఏదైనా కానీ కరెంట్ అఫైర్స్ రిలేటెడ్గానే ఉంటుంది. Eighty percent current affairs, twenty percent G K orientation. కాబట్టి మోస్ట్ ఇంపార్టెంట్ ఇండియన్ జాగ్రఫీలో ట్రాన్స్పోర్టేషన్ are transport system. కాబట్టి మనకు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వచ్చే ఎగ్జామ్స్లో దీని నుండి క్వశ్చన్ రావడానికి అవకాశం ఉంటుంది.
ఎలా అనేది మనం చూద్దాం. కాకపోతే దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మనం చూద్దామండి. సో ఇక్కడ దక్షిణ కోస్తా రైల్వే జోన్ విశాఖపట్నం కేంద్రంగా ప్రారంభిస్తున్నారు కాబట్టి, ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి, సో ఈ రైల్వే జోన్లోకి వచ్చే డివిజన్లు ఏమేమి ఉన్నాయి, ఏ ఏ రాష్ట్రాలు వస్తున్నవి అంటే ప్రధానంగా ఇక్కడ ఆంధ్రప్రదేశ్, కొంతవరకు తెలంగాణ భూ తెలంగాణ రైల్వే మార్గాలు, తర్వాత తమిళనాడు అండ్ కర్ణాటక. సో ఫోర్ నాలుగు రాష్ట్రాలకు సంబంధించిన రైల్వే డివిజన్స్ దీంట్లో భాగాలున్నాయి. దానిలో ప్రధానంగా వాల్తేర్, విజయవాడ, గుంటూరు, గుంతకల్. ఇవి డివిజన్ల పేరు గుర్తుపెట్టుకోవాలి. ఇవి డివిజన్ల పేరు వాల్తేర్, విజయవాడ, గుంటూరు అండ్ సో గుంతకల్ అనేది ఈ డివిజన్లు. సో ఇప్పుడు కొత్తగా ఏర్పాటు అవుతున్న రైల్వే జోన్లో భాగంగా ఉన్నవి. ఇంతకుముందుకు ఇవి దక్షిణ దక్షిణ మధ్య రైల్వేలో, సౌత్ సెంట్రల్ రైల్వేలో భాగాలు ఇవి. ఇక నుండి ఇప్పుడు దక్షిణ కోస్తా రైల్వేలో భాగాలుగా మారుతున్నాయి, గుర్తుపెట్టుకోండి. సో ఆ విధంగా ఈ నాలుగు రాష్ట్రాల నుంచి దీంట్లోకి ఇప్పుడు ఈ రైల్వే జోన్లో భాగంగా ఉంటున్నాయి కాబట్టి గుర్తుపెట్టుకోండి. సో ఈ సందర్భంగా రెండు వేల ఇరవై ఐదులో భారతదేశంలో సో కొత్త రైల్వే జోన్ అనేది ఏర్పడుతుంది. దీనికి సంబంధించిన బేస్ అంటే ప్రాథమికంగా ఎప్పుడు స్టార్ట్ అయింది, రెండు వేల పంతొమ్మిదిలోనే కొత్త రైల్వే జోన్ ప్రస్తావన కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చింది. కానీ కొంత అక్కడ ఆలస్యం జరిగింది, డిలే అయ్యింది. But so two thousand twenty ఫైవ్లో మాత్రం ఏపీకి కొత్త రైల్వే జోన్ రావడం వల్ల అక్కడ ఇండస్ట్రియల్ పరంగా డెవలప్ అవుతుంది, ఎంప్లాయ్మెంట్ పరంగా డెవలప్ అవుతుంది, సో ఆర్థికంగా డెవలప్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ రైల్వే జోన్కి సంబంధించిన అంశాలు మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది, రైట్. ఇక నెక్స్ట్ దీని సందర్భంగా మీరు ఏం చేయాలి, భారతదేశంలో రైల్వే జోన్లు ప్రధాన కార్యాలయాలు, రైల్వే జోన్ల పేర్లు, సో వాటిని కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి. ఏ విధంగానైనా అడగడానికి అవకాశం ఉంటుంది. నాలుగు లేదా ఐదు రైల్వే జోన్ల పేర్లు అడుగుతాడు. సింపుల్గా జతపరచండి అని అడగడు ఇక్కడ. వాటి కార్యాలయాలు, వాటి పేర్లను జతపరచండి సింపుల్గా అడగడు ఇక్కడ. నార్త్ నుండి సౌత్ వరకు రైల్వే జోన్లను గుర్తించమంటాడు, లేదా సంవత్సరాల వారీగా గుర్తించమంటాడు. కాబట్టి మోస్ట్ ఇంపార్టెంట్. దాని సందర్భంగా మనం ఇక్కడ సో ఇండియాలో ఉన్న రైల్వే జోన్లు మనం చూద్దామండి. ఓకే, సో తీసుకున్నట్టయితే సి సెంట్రల్ రైల్వే ముంబై, ఎక్కడిది? Mumbai C S T Chhatrapati Shivaji Maharaj terminal, Chhatrapati Shivaji Maharaj terminal central railway Mumbai. Eastern railway తూర్పు కోల్కతా, East Central Railway Hajipur, Hajipur ఏ రాష్ట్రం? బీహార్, ఇది Bihar. East Coast Railway Bhubaneswar. Okay, so Northern Railway New Delhi. ఇప్పుడు లార్జెస్ట్ రైల్వే నెట్వర్క్ ఉన్నది ఇదే మనకి. Okay, and North Central Railway Allahabad లేదా Prayagraj. North Eastern Railway Gorakhpur Uttar Pradesh. North Frontier Railway Guwahati, Guwahati దగ్గర Malegaon, actually Malegaon Guwahati Assam. North Western Railway Jaipur Rajasthan. Southern Railway Chennai. First railway zone in India పంతొమ్మిది వందల యాభై ఒకటి ఏప్రిల్, ఇది ఏప్రిల్ ఫోర్టీన్త్న ఏర్పాటయ్యింది ఇది. So first railway zone in India. So ఆ విధంగా గుర్తుపెట్టుకోండి. South Central Railway Secunderabad nineteen sixty six, South Eastern Railway Kolkata, South Eastern Central Railway Bilaspur Chhattisgarh. So next Western Railway sorry South Western Railway Hubli, Western Railway Western Railway this is a Church Gate. ఓకేనా, Mumbai Church Gate, Mumbai Church Gate అని గుర్తుపెట్టుకుందాం ఇక్కడ. Mumbai Church Gate Western Railway you know. So ఈ చర్చ్ గేట్ రైల్వే స్టేషన్కి రెండు వేల ఇరవై మూడులో పేరు మార్చడం జరిగింది, C D Deshmukh railway station, Chintamani Deshmukh, Chintamani Rao Deshmukh railway స్టేషన్గా లేదా సిడి ముఖ్ దేశ్ముఖ్ రైల్వే స్టేషన్గా చర్చ్ గేట్ రైల్వే స్టేషన్ పేరు పెట్టడం జరిగింది రెండు వేల ఇరవై మూడులో అని చెప్తున్నాను. Then West Central Railway Jabalpur, Metro Railway Kolkata two thousand ten last one ఇది. Then South Coast Railway Visakhapatnam two thousand twenty five అని గుర్తుపెట్టుకోండి. కొంచెం వీటిని కొంచెం ఎక్స్టెన్షన్గా మనం చూసుకున్నట్టయితే కొంచెం ఎక్స్టెన్షన్గా చూడండి. ఫస్ట్ రైల్వే జోన్ ఏదన్నా ఇండియాలో first railway zone Southern Railway, see Southern Railway nineteen fifty one April ఫోర్టీన్త్న. Southern railway తర్వాత Central Railway same nineteen fifty one నవంబర్లో వచ్చింది Central Railway. Next Northern Railway, where Northern Western Railway sorry where Western Railway కూడా nineteen fifty one April April sorry nineteen fifty one నవంబర్లో స్టార్ట్ చేయడం జరిగింది. Western Railway Central Railway nineteen fifty వన్లోనే కానీ నవంబర్లో. సౌతర్న్ రైల్వే దక్షిణ రైల్వే చెన్నై ప్రధాన కార్యాలయంగా పంతొమ్మిది వందల యాభై ఒకటి ఏప్రిల్ ఫోర్టీన్త్న ప్రారంభించబడింది. ఇక నెక్స్ట్ వీటి తర్వాత Northern Railway, where Northern Railway nineteen fifty two లా ఇప్పుడు ప్రపంచ భారతదేశంలో అతిపెద్ద రైల్వే నెట్వర్క్ గల railway Delhi headquarter Northern Railway. So nineteen అదే సంవత్సరంలో ఈస్టర్న్ రైల్వే వచ్చింది, Hajipur. Northern Railway, Eastern Railway, North Eastern Railway nineteen fifty two. చూడండి, నార్థన్ రైల్వే ఈస్టర్న్ రైల్వే రెండు నైన్టీన్ ఫిఫ్టీ టూ, ఈ రెండింటిని కలిపితే వచ్చేది North Eastern Railway nineteen fifty two, అది కూడా సో గోరఖ్పూర్ యూపీలో. సి మనం గుర్తుపెట్టుకునే విధానం తీసుకోండి, ఆ విధంగా గుర్తుపెట్టుకోండి. నైన్టీన్ ఫిఫ్టీ టూలో ఎన్ని వచ్చినాయి? సో ఇక్కడ మూడు స్టార్ట్ చేశారు. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో మూడు, పంతొమ్మిది వందల యాభై రెండులో మూడు రైల్వే జోన్లు, ఆరు రైల్వే జోన్లు వచ్చినవి. ఇక then మనం తీసుకున్నట్టయితే ఇక్కడ పంతొమ్మిది వందల యాభై ఐదులో సౌత్ ఈస్టర్న్ రైల్వే రావడం జరిగింది. పంతొమ్మిది వందల యాభై ఐదులో సౌత్ ఈస్టర్న్ రైల్వే, పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో నార్త్ ఈస్ట్ ఫ్రాంటియర్ ఈశాన్య సరిహద్దు రైల్వే మాలేగావ్ దగ్గర ప్రారంభించబడింది. సి ఎందుకంటే ఈ ఇయర్స్ గుర్తుపెట్టుకోవాలి, ఇది అవసరం లేదు, ఓకేనా. సో నెట్వర్క్ పరంగా తీసుకున్నప్పుడు కొంత మనకి అంటే అవసరం లేదంటే ఇప్పుడున్న స్ట్రాటజీ ప్రకారం ఇది కూడా అడగచ్చు, కానీ మనకి ఇది కొంచెం ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ తీసుకున్నట్టయితే రెండు వేల రెండులో Northern Western Railway and East Central Railway రెండు వేల రెండులో వచ్చేసినాయి. అత్యధికంగా రెండు వేల మూడులో రైల్వే జోన్లు భారతదేశంలో స్టార్ట్ చేయబడినవి. దానిలో West Central Railway, South Western Railway, then year North Central Railway, East Coast Railway. South Coast ఇప్పుడు East Coast two thousand three, South Coast two thousand twenty four C R గమనించండి. సో అలా మనం ఇవన్నీ మనం గుర్తుపెట్టుకోవాలి. చివర్లో అంటే ఈ సౌత్ కోస్ట్ కంటే చివర్లో వచ్చింది రెండు వేల పదిలో వచ్చిన కోల్కతా మెట్రో. కోల్కతా మెట్రో మనం గుర్తుపెట్టుకోవాలి. దీంట్లో మేము రాయలేదు, బట్ ఇక్కడ కోల్కతా మెట్రో గుర్తుపెట్టుకోండి, ఓకేనా. సి ఇది ఇయర్స్ కోసం నేను ఈ టేబుల్ మీకు తీసుకున్నాను. ఇయర్స్ ఇయర్స్ కంపల్సరీ గుర్తుపెట్టుకోండి, అర్థమైంది కదా. ఆ విధంగా రైల్వే జోన్ సంబంధించిన అంశాలు. భారతదేశంలోని నెట్వర్క్ పరంగా అమెరికా, రష్యా, చైనా తర్వాత fourth largest railway network in the world India అనేది. ఎంప్లాయీస్ పరంగా చైనా తర్వాత అత్యధిక ఉద్యోగులున్న సంస్థ ప్రపంచంలో ఇది చైనా, ఇండియా రెండువి. సో అలా ఈ దీనికి సంబంధించిన విశేషాలు గుర్తుపెట్టుకోండి. దీని సందర్భంగా భారతదేశంలో లాంగెస్ట్ రైల్వే, ఎక్కువ దూరం నడిచే ట్రైన్స్ గుర్తుపెట్టుకోండి, Vivek Express and next Himsagar Express. తర్వాత ఇప్పుడు వందే భారత్ ట్రైన్ ఎయిటీన్ ప్రాజెక్ట్ మనకి దాంట్లో తీసుకొని వందే భారత్ అండ్ వందే భారత్ భారత్లో స్లీపర్ కోచ్ వస్తున్నాయి కాబట్టి వందే భారత్ రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభించబడి ఇప్పుడు ఇండియాలో అనేక ప్రాంతాల్లో వందే భారత్లు నడు నడుస్తున్నాయి. అదేవిధంగా తెలుగు రాష్ట్రాల మధ్యలో, తెలుగు రాష్ట్రాలకి వివిధ రాష్ట్రాల మధ్య ఉన్న వందే భారత్ ట్రైన్స్ మనకు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. దీని తర్వాత బుల్లెట్ ట్రైన్ యొక్క ప్రపోజల్ ఆల్రెడీ ఇండియాలో ఉంది కాబట్టి సో ఈ విధంగా మనకు రైల్వే జోన్స్ సంబంధించి అడగడానికి అవకాశం ఉంటుంది ఈ సంవత్సరం జరిగే ఎగ్జామ్స్లో, ఓకేనా. రైట్, ఇది జాగ్రఫీలో రవాణా వ్యవస్థ పరంగా తీసుకున్నప్పుడు మనకు వచ్చే అంశాలు. ఇక నెక్స్ట్ విపత్తుల నిర్వహణ, డిజాస్టర్ మేనేజ్మెంట్లో మనం డిస్కస్ చేసిన డిజాస్టర్. సో ఇక్కడ మనకి నిన్న జనవరి సెవెంత్ జనవరి seventh morning ten o'clock ఆ టైములో టిబెట్లో సముద్ర మట్టానికి దాదాపు నాలుగు వేల మీటర్ల ఎత్తులో, high altitude of four thousand meters, so ఆ ఎత్తులో భూకంపం సంభవించి దాదాపు one twenty six people were died.
ఓకేనా, నూట ఇరవై ఆరు పైగా చనిపోయారని చెప్తున్నారు. కాబట్టి దానికి సంబంధించి ఎంత తీవ్రతతో సంభవించింది ఇక్కడ భూకంపం తీసుకున్నప్పుడు సి సెవెన్ పాయింట్ వన్, ఇది గుర్తుపెట్టుకోవాలి. సో దీన్ని ఎక్కడ వచ్చింది? టిబెట్ నేపాల్ బోర్డర్లో వచ్చింది. టిబెట్ నేపాల్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనము సో ఈ విధంగా మనం తీసుకున్నప్పుడు సి ఇట్లా మనం గమనించినట్టయితే ఈ ప్రాంతం అంతా నేపాల్, ఇది ఇది సో ఈ ప్రాంతం అంతా టిబెట్, ఈ ఏరియాలో వచ్చిందని చెప్తున్నారు. సో అది అక్కడి నుండి మన రాష్ట్ర భారతదేశంలోని కొన్ని రాష్ట్రాల సరిహద్దు వరకు కూడా ట్రెమర్స్ వచ్చాయని చెప్తున్నారు. సెవెన్ పాయింట్ వన్తో ఈ భూకంపం వచ్చింది. కాబట్టి ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఏంటిది, ఇంతకంటే ముందు ఈ ప్రాంతంలో భూకంపాలు వచ్చినాయా అంటే రెండు వేల పదిహేనులో నేపాల్లో వచ్చింది. దాదాపు ఎనిమిది వేల తొమ్మిది వందల ఇరవై ఆరు మంది అక్కడ మరణించడం జరిగింది. ఇరవై ఇరవై వేల పైగా మంది అక్కడ నిరాశ్రయైపోయారు. సో ఆ విధంగా రెండు వేల పదిహేనులో నేపాల్ బీహార్ సరిహద్దులో భూకంపం సంభవించింది. రెండు వేల పదిహేనులో స్వల్పంగా టిబెట్లో వచ్చింది. కానీ సో ఇలాంటి విషాదకరమైన భూకంపం పంతొమ్మిది వందల యాభై రెండు ఆ టైంలో రావడం జరిగింది టిబెట్లో. సో అట్లా మనం తీసుకున్నట్టయితే ఇంకా అక్కడ సహాయక చర్యలు జరుగుతున్నాయి కాబట్టి మేబీ ఇంకా నష్టం పెరుగుతుందా అనే తర్వాత విషయం. కానీ మరి ఈ భూకంపం రావడానికి గల ప్రధాన కారణం ఏంటి అని మనం తీసుకున్నట్టయితే ఒక్కసారి జస్ట్ ఇక్కడ మనం చూడండి. Tibet rocked by twenty earthquakes in twenty four hours. నిన్న ఓన్లీ ట్వంటీ ఫోర్ అవర్స్లోనే మనకి ఎన్ని అంటే ఇక్కడ ఆల్మోస్ట్ ఇరవై నాలుగు సార్లు భూమి కంపించింది అని చెప్తున్నారు. సెవెన్ పాయింట్ వన్ ఇక్కడ ఎక్కువగా వచ్చింది మాత్రం సెవెన్ పాయింట్ వన్ ఇక్కడ గుర్తుపెట్టుకోండి. సో ఆ క్రమంలో మనం తీసుకున్నప్పుడు ఇక్కడ ఇండియా టుడేలో వచ్చిన న్యూస్ ఇదంతా మనకి ఇవాళ news. A powerful earthquakes rocked Tibet on Tuesday, leaving over one twenty dead and more than four hundred people trapped under debris. And నాలుగు వందల పైగా ప్రజలు శిథిలాల కింద చిక్కుకొని ఉంటారని భావిస్తున్నారు ఇక్కడ. సో ఆ విధంగా మనము ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందండి. మరి రీ ఇక్కడ రావడానికి గల కారణం ఏంటి, భూకంపం ఎందుకు వచ్చిందని సైంటిస్టులు అంచనా వేస్తున్నారు అంటే సిఆర్ టిబెటన్ ప్లేట్ ఏదైతే ఉందో లేదా మరి ఇక్కడ Eurasia plate and India plates పలకాల మధ్య జరిగిన కదలికలు, ఓకే, దానివల్ల వచ్చి ఉంటుందని చెప్తున్నారు. అది మనకు ఈరోజు ఈనాడు పేపర్లో ఇవ్వడం జరిగింది, దానికి సంబంధించింది కూడా సి ఓకేనా. ఇండో యురేసియా పలకాలు ఢీకొనడంతో భూకంపం అని సో ఇక్కడ మనకి శాస్త్రవేత్తలు చెప్తున్నారండి. ఇక్కడ ఇది తీసుకోవాలి, ఇక్కడ కారణాలు కూడా మనకి ఎగ్జామ్లు అడుగుతారు.
పదేళ్ల నాటి కాఠ్మండు అంటే పదేళ్ళు మీన్స్ రెండు వేల పదిహేనులో వచ్చిన భూకంపానికి దీనికి సంబంధం లేదు. కానీ దీని గల రీజన్ ఏంటి అంటే సి ఇక్కడ చూడండి, ఇండో యురేసియా పలకాలు, యురేసియా మనకు పైన ఉన్న యూరోప్ పలకం, మనది ఇండియా పలకం. సో ఇండియా పలకం అంటే ఇవన్నీ సబ్డక్షన్ కదులుతూ ఉంటాయి ఇక్కడ సబ్డక్షన్. సో అలాంటి క్రమంలో ఇక్కడ మనకి ఇండో ప్లేట్ ఏదైతే ఇండో టెక్టోనిక్ ప్లేట్ అనేది ప్రతి సంవత్సరం సిక్స్ సెంటీమీటర్స్ జస్ట్ ఫార్వర్డ్ ఆరు సెంటీమీటర్లు ముందుకు జరుగుతూ ఉంటుందట. అలా జరిగే క్రమంలో యురేసియా పలకం దగ్గరికి రావడం, సబ్డక్షన్ కావడం వల్ల ఇక్కడ భూకంపాలు సంభవించినవి అని చెప్తున్నారు. సో ఇలా జరగడం వల్ల ఆల్మోస్ట్ భూగర్భంలో మూడు వందల సార్లు భూమి కంపిస్తుందట ఆ సమయంలో అక్కడ. అంటే ఎక్కడైతే ప్లేట్స్ పలకాలు తాము అవి తాకుతుంటాయి, టచ్ అవుతుంటాయో అక్కడ ఏమవుతుంది, ఎపిసెంటర్ ఫామ్ అవుతుంటుంది, భూ అధికేంద్రం ఏర్పడుతుంది అక్కడ. అది సారీ నాభి ఫోకస్ అనేది ఏర్పడుతుంది. ఆ నాభి దగ్గర నుండి సిస్మిక్ వేవ్స్ అనేటివి ఉపరితలంలో వస్తూ ఉంటాయి కాబట్టి ఆ ఉపరితలంలోకి వచ్చిన తర్వాత అక్కడ ప్రాంతాన్ని మనము ఎపిసెంటర్ లేదా అధికేంద్రం అని భావిస్తూ ఉంటాం. ఎప్పుడైతే అధికేంద్రం భూపరితలం మీద నమోదవుతుందో అక్కడ నష్టం జరుగుతుంది. ఈ అధికేంద్రానికి పిఎస్ఎల్ మూడు రకాల తరంగాలు రీచ్ అవుతూ ఉంటాయి. దీంట్లో S waves and L waves వల్ల నష్టం జరుగుతుంది. ఎస్ వేవ్తో కంపేర్ చేస్తే ఎల్ వేవ్స్ వల్ల ఇంకా ట్రెమండస్ లాస్, సీరియస్ లాస్, ఎక్కువ నష్టం అనేది జరుగుతూ ఉంటుంది ఇక్కడ. సో ఆ విధంగా మనము ఇక్కడ ఇంటర్ప్లేట్స్ వల్లనే, పలకాల మధ్య జరిగే చలనాల వల్లనే భూకంపం వచ్చిందని చెప్తున్నారు. సో ఇది కూడా అంతే. టిబెట్లో భూమి ఎందుకు కంపిస్తుందంటే ఇండియన్ యురేషియన్ భూ పలకాల తరచు ఘర్షణల పరంగా భారీ విపత్తులు ఏర్పడుతున్నవి. సో ఇంకా ఇవి ఫ్యూచర్లో ఏర్పడచ్చు. ఎందుకు ఇక్కడ ఏర్పడచ్చు అని చెప్తున్నారంటే ఈ హిమాలయాలు ఏర్పడిన విధానం, ఆరిజినేటింగ్ ప్రాసెస్ ఆ విధంగా ఉంది కాబట్టి. ఎందుకంటే ఎక్కడైతే ఫోల్డ్ మౌంటైన్స్ ఉంటాయో ఆ ఫోల్డ్ మౌంటైన్స్ ఎడ్జెస్ వెంబడి ఈ ప్లేట్స్ సబ్డక్షన్ వల్ల భూకంపాలు అనేవి సంభవిస్తాయి. అంటే హిమాలయాలు అనేటివి సాధారణంగా తీసుకున్నట్టయితే వన్ ట్వంటీ మిలియన్ ఇయర్స్ నుండి ఏర్పడుతూ ఏర్పడుతూ ఇంకా స్టిల్ కంటిన్యూ అవుతున్నాయి కాబట్టి, I mean పలకాల మధ్య జరిగే ఒత్తిడి వల్ల అవి సో అప్లిఫ్ట్ అవుతున్నాయి కాబట్టి ఆ సరౌండింగ్ ఏరియాస్లో భూకంపం అనేది ఏర్పడుతుంది అని చెప్తున్నారు. ఓకేనా? సి ఆ విధంగా మనం గుర్తుపెట్టుకోవాలి. సి పదిహేను కోట్ల సంవత్సరాల క్రితం రెండు మహాఖండాలుగా ఇవంతా ఖండచలన సిద్ధాంతం కానీ, పలక నిరూపక సిద్ధాంతం కానీ, జియోసింక్లైన్ థియరీ కానీ, సో ఈ హిమాలయాలు ఏ విధంగా ఏర్పడ్డాయి, ఖండాలు ఏ విధంగా ఏర్పడతాయి దాని మీదనే మనకు ఉన్నాయి. అది మన జాగ్రఫీలో వస్తుంది. మా ఆ జాగ్రఫీ వీడియోస్ మనకి MASTERSONLINE యూట్యూబ్లో ఉన్నాయి అక్కడ. ఓకే, కాబట్టి రీజన్ ఏంటిది ఇక్కడ? సి టిప్ మనకి ప్రధానంగా ప్లేట్స్లో మధ్యలో, టెక్టోనిక్ ప్లేట్స్లో మధ్యలో వచ్చిన కదలిక వల్ల సంభవించింది అని చెప్తున్నారు.
ఇలా భూకంపాలను గుర్తుపెట్టుకోవడానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఉపయోగిస్తున్నారు అది. ఓకేనా? ఇంకా అది దాని మీద ఇంకా మోర్ ఎక్స్పెరిమెంట్స్ అనేవి జరుగుతున్నాయని చెప్తున్నారు కాబట్టి సో దాని మీద కూడా మనం ఒక లుక్ వేయాల్సిన అవసరం ఉంది ఇక్కడ. ఓకే, ఇది మన డిజాస్టర్ మేనేజ్మెంట్లో కరెంట్ అంశం అండి, గుర్తుపెట్టుకోండి. రైట్. ఇక నెక్స్ట్ తీసుకున్నట్టయితే సైన్స్ అండ్ టెక్నాలజీ. ఈరోజు science and technology current affairs ఏంటంటే మోస్ట్ ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రపంచంలో ఒక ర్యాపిడ్ స్పీడ్ తోటి ఇస్రో డెవలప్ అవుతుంది and Indian science and technology develop అవుతుంది కాబట్టి మనం ఇస్రో గురించి, Indian Space and Research Organisation గురించి గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి మనకు సోమనాథ్ చైర్పర్సన్గా ఉన్నారు, సోమనాథ్ సార్. ఆయన తర్వాత ఇప్పుడు ఈ జనవరి ఫోర్టీన్త్ నుండి డాక్టర్ వి నారాయణ్ చైర్పర్సన్గా ఎన్నికవుతున్నారు. సో ఈ చైర్పర్సన్గా అక్కడ సెట్ అవుతున్నారు కాబట్టి ఈ పేరు నెక్స్ట్ ఇప్పటి నుండి టూ ఇయర్స్ ఆల్మోస్ట్ ఇక్కడ మనకి చైర్పర్సన్గా నారాయణ సార్ ఉంటారు కాబట్టి మనకి ఇది ఇంపార్టెంట్. సంస్థ ప్రస్తుతం సోమనాథ్ నుంచి ఈయన పద్నాలుగులో బాధ్యతలు స్వీకరిస్తారు. సి ఓకేనా? ఇప్పుడు మరి ఇక్కడ వి నారాయణ్ దేనికి ఇక్కడ ఇన్ఛార్జ్గా ఉన్నాడు ప్రజెంట్ అంటే ప్రొపల్షన్ సిస్టమ్ సెంటర్కి నేతృత్వం వహిస్తున్నాడు. సో ఆల్మోస్ట్ ఒక ఫార్టీ ఇయర్స్ నుండి ఇస్రో రంగంలోనే పనిచేస్తున్నాడు, రాకెట్ విభాగానికి ఎక్కువ పనిచేస్తున్నాడు. సో కాబట్టి దాంట్లో ఈయన ఎక్కువగా పనిచేసినవి ఏంటంటే జిఎస్ఎల్వి మార్క్ టూ త్రీ. ఓకేనా? So Aditya L one, Chandrayaan two, Chandrayaan three చోదక వ్యవస్థల అభివృద్ధికి ఆయన కృషి చేశారు. కాబట్టి ఈయన ఏ రాష్ట్రం మరి? కన్యాకుమారి, కన్యాకుమారి తమిళనాడు. ఓకే, సో ఈ విధంగా ఖరగ్పూర్ నుండి ఐఐటి కంప్లీట్ చేశారు. ఓకే, ఏరోస్పేస్ ఇంజనీరింగ్లో పిహెచ్డి టూ థౌజండ్ వన్లో. కాబట్టి so native place Tamil Nadu. And next ఆయన ఏ విభాగానికంటే propulsion systems system centre and G S L V mark two three శాటిలైట్స్కి పనిచేయడం జరిగింది. ఇది గుర్తుపెట్టుకోండి. Science and technology current affairs సంబంధించి అంశాలు, geography and current affairs. Science and టెక్నాలజీలోనే ఇంకొక కరెంట్ అఫైర్స్ చెప్తాను, ఇది ఇది కొంచెం మనకు తర్వాత చూద్దామండి. ఎస్, ఇంకొకటి సి ఇప్పుడు మనకు ప్రపంచవ్యాప్తంగా కానీ మన ఇండియాలో కానీ ప్రైవేట్ ప్రైవేట్ శాటిలైట్స్ అనేటివి మనకు ఉపయోగపడుతున్నాయి కాబట్టి అట్లా ప్రైవేట్ సెక్టార్ అనేది అంతరిక్ష స్పేస్ సెక్టార్లోకి వస్తుంది కాబట్టి సో అలా వచ్చిన దాంట్లో ఏంటంటే ఎలన్ మస్క్ స్పేస్ ఎక్స్ అనేది రావడం జరిగింది. ఇప్పుడు స్పేస్ ఎక్స్కు పోటీగా మా బ్లూ ఆరిజిన్ అనేది వస్తుంది ఇక్కడ. బ్లూ ఆరిజిన్, ఈ బ్లూ ఆరిజిన్ ఫౌండర్ ఎవరు ఇక్కడ? మరి ఇక్కడ జెఫ్ బెజోస్. ఓకేనా? అమెజాన్ ఫౌండర్ అయిన జెఫ్ బెజోస్ అండ్ సో ప్రపంచంలో కోటీశ్వరులైన అంటే టాప్ మిలి బిలియనీర్ అయిన జెఫ్ బెజోస్ నేతృత్వంలో బ్లూ ఆరిజిన్ సంస్థ తొలి ఆర్బిటాల్ రాకెట్ ప్రయోగం రెడీ అవుతుంది. సో అది ఆల్మోస్ట్ ఇవాళ ఇవాళ కేప్ కెనర్వాల్ స్పేస్ ఫోర్ స్టేషన్ నుండి ఇవాళ జరుగుతుంది కాబట్టి సో ఇది మనకు సైన్స్ అండ్ టెక్నాలజీలో దీనికి పేరు ఏంటంటే న్యూగ్లేన్ ప్రయోగం అని గుర్తుపెట్టుకోండి. న్యూగ్లేన్ ప్రయోగం, ఓకేనా? సో ఆ విధంగా గుర్తుపెట్టుకోండి. Okay, sorry, space X already దీంట్లో ఉంది కాబట్టి ఈ న్యూగ్లేన్ ప్రయోగం కూడా మనకి చాలా ఇంపార్టెంట్. ఓకేనా? మన ఇప్పుడు మనకి ఇస్రోకి స్కై రూట్ అనేది పనిచేస్తుంది. ఇలా జనరల్గా ఇది సైన్స్ అండ్ టెక్నాలజీ సంబంధించిన అంశాలుగా గుర్తుపెట్టుకోండి అని చెప్తున్నాను. రైట్, అమ్మ ఇది కరెంట్ అంశాలకు సంబంధించిన అంశాలు. ఇంకొకటి ఇంకో అంశం ఇక్కడ జనరల్గా గ్రూప్ వన్లో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో జరిగే టీజీపీఎస్సి గ్రూప్ వన్లో ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్ సోషల్ ఎక్స్క్లూజన్స్, భారతీయ సమాజం నుండి వచ్చే క్వశ్చన్ ఇది ఉంటుంది కంపల్సరీ. ఇది ఎందుకంటే అందుకోసం దీన్ని తీసుకున్నాను. దీన్ని కొంచెం గ్రూప్ వన్ ఆస్పిరెంట్స్ దీన్ని గమనించండి. సి మూడు ముళ్ళ బందీలో బాల్యం, చైల్డ్ మ్యారేజెస్ అనేది తెలంగాణలో ఇంకా ఎక్కువ జరుగుతున్నాయనే కాన్సెప్ట్ ఆర్టికల్ ఇవ్వడం జరిగింది. ఆ చైల్డ్ మ్యారేజ్లో రెండు వేల ఇరవై నాలుగులో వికారాబాద్ ప్రథమ స్థానం, అంటే హైదరాబాద్ చుట్టూ ఉన్న జిల్లాలే ఫస్ట్ ప్లేస్లో ఉన్నాయి, దూరంగా ఉన్న జిల్లాలో తక్కువ జరిగినాయని చెప్తున్నారు. దాంట్లో తీసుకున్నట్టయితే Vikarabad ninety four, okay, next Rangareddy, Medchal, Khammam నాలుగు జిల్లాలు, తర్వాత మహబూబాబాద్. సి ఒక నాలుగైదు జిల్లాలు అయితే మీరు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ వికారాబాద్ తొంభై నాలుగు, Rangareddy fifty four, Medchal fifty four, Khammam fifty two, Mahabubabad forty eight, Suryapet forty eight. ఏంటి చైల్డ్ మ్యారేజెస్, చైల్డ్ మ్యారేజ్ జరిగినాయి తక్కువగా పెద్దపల్లి, తర్వాత రాజన్న సిరిసిల్ల, మంచిర్యాల, ములుగు అండ్ జగిత్యాల తక్కువగా. సో ఈ ఈనాడులో వచ్చిన క్లిప్ జాగ్రత్త పెట్టుకొని నోట్ చేసుకోండి. ఇది ఇది ఇంపార్టెంట్ మనకి, ఇది ఇంపార్టెంట్. సో కారణం ఏంటిది ఇక్కడ? సో అంటే ఆర్థిక పరిస్థితుల వల్ల కావచ్చు, అక్షరాస్యత అంటే తక్కువగా ఉండడం వల్ల కావచ్చు, ఇలాంటి చైల్డ్ మ్యారేజెస్ జరుగుతున్నాయి. అంటే దీని వెనకాల మనం ఏం గుర్తుపెట్టుకోవాలి? చైల్డ్ మ్యారేజెస్ యాక్ట్ గుర్తుపెట్టుకోవాలి. బ్రిటిష్ ఇండియా కాలంలోనే పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలోనే చైల్డ్ మ్యారేజెస్ యాక్ట్ రావడం జరిగింది. కానీ ఇండిపెండెన్స్ స్వాతంత్రం వచ్చిన తర్వాత చైల్డ్ మ్యారేజ్ యాక్ట్ అంటే ప్రధానంగా టూ థౌజండ్ సిక్స్ రెండు వేల ఆరు రెండు వేల ఆరుకు సవరణలు చేసి రెండు వేల ఇరవై ఒకటిలో తీసుకొచ్చారు. మళ్ళీ రెండు వేల ఆరు చట్టం ప్రకారము లేదా అంతకంటే ముందున్న చట్టం ప్రకారం ఏంటంటే మరి ఇక్కడ so male twenty one female eighteen, అంటే సో పురుషుడు ఇరవై ఒకటి మహిళ పద్దెనిమిది సంవత్సరాలు వచ్చిన తర్వాతనే వివాహానికి అర్హులు. ఆ లోపు చేస్తే ఆ చట్టం ప్రకారం శిక్ష అర్హులు. రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చిన తర్వాత ఏం చేశారు? సో ఇక్కడ పురుషుడికి ట్వంటీ సారీ ఇరవై మూడు, మహిళకి ఇరవై ఒకటిగా తీసుకొచ్చారు. ఆ విధంగా ఈ చైల్డ్ మ్యారేజెస్ యాక్ట్ గురించి మనకు కంపల్సరీ మన దగ్గర సమాధానం ఉంటే దీన్ని ఆన్సర్ చేయొచ్చు. మూడు మనకు ఆల్మోస్ట్ రెండు వందల పదాలలో ఇది బ్రహ్మాండంగా రాసే ఏర్పాటు చేయండి. పరిచయము, మెయిన్ ఆన్సర్, ముగింపుగా తీసుకోండి. సో కంపల్సరీ మనం తీసుకోవాలి చైల్డ్ మ్యారేజ్ యాక్ట్ అండ్ ఇప్పుడున్న డాటా ఇవన్నీ తీసుకొని రాస్తే ఇది మనకు మెయిన్స్లో ఈసారి క్వశ్చన్ అని చెప్తున్నా నేను. జనరల్ ఎస్ఐలో కావచ్చు లేదా మనకి ఇక్కడ సోషియాలజీలో కావచ్చు. ఓకేనా? రైట్, అందుకోసం ఇది తీసుకోవడం జరిగింది. రైట్, ఇది ఈరోజు మనకి జోగ్రఫికల్గా సైన్స్ అండ్ టెక్నాలజీలో ఉన్న కరెంట్ అంశాలు, దాంతోపాటు కొంచెం గ్రూప్ వన్ మెయిన్స్ సంబంధించిన అంశాన్ని నేను డిస్కస్ చేయడం జరిగింది. ఓకేనా? నెక్స్ట్ మళ్ళీ కరెంట్ అఫైర్స్ నెక్స్ట్ వీడియో మళ్ళీ అప్లోడ్ చేస్తానండి. Okay, thank you very much.